హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు శ్రావణి అండి. నేను టీచర్గా అయితే వర్క్ చేస్తాను. అలాగే నా ప్యాషన్ వచ్చేసి యూట్యూబ్. నేను ఇక్కడ చూపిస్తున్నటువంటిది అచ్చంగా రాయిలా ఉంది కదా, చూస్తే మనకు చెరువులలో ఇక వాగులలో దొరికే గుండ్రాయిలా ఉంది కదా. కాదండి, ఇది ఒక పండు. ఈ పండు చాలా ఔషధ గుణాలు అయితే కలిగి ఉన్నాయండి. మనకు ఎముకలకు, అలాగే రక్తం పెరగడానికి, ఇంకా రోగ నిరోధక శక్తి పెంచడానికి ఈ పండు చాలా చాలా ఉపయోగపడుతుంది. ఈ పండు పేరు Ramaphalam. అవునండి, శ్రీరాముడు రావణుణ్ణి సంహరించిన తర్వాత రిషికేశ్ అయితే వెళ్ళాడంట. ఆ రిషికేశ్లో ఈ పండును తిన్నట్టుగా చెప్తారు. అందుకే దీని పేరు Ramaphalam. దీని అచ్చం సీతాఫలం లాగే ఉంటుందండి లోపల, కానీ ఈ గింజలు అనేవి చాలా చాలా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఈ గుజ్జు ఉంది చూసారు, గుజ్జు ఎక్కువగా ఉంటుంది, గింజలు తక్కువగా ఉంటాయి. సీతాఫలం టేస్ట్ అయితే కలిగి ఉంటుందండి, కానీ కొంచెం తేడా అయితే ఉంటుంది మనకు టేస్ట్లో. కొంచెం ఎక్కువ గుజ్జుగా క్రీమీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఇది బాగా పండిన తర్వాత తినాలండి. మనం అలాగే తిన్నట్టయితే మనకు అంత స్వీట్నెస్ అయితే రాదు. బాగా పండిన తర్వాత మెత్తగా అయిన తర్వాత తింటే చాలా చాలా తీయగా అయితే ఉందండి. నేను తిన్న పండు మట్టుకు చాలా తీయగా అయితేనే ఉంది. చూసారు కదా, ఈ ఔషధ గుణాలు ఎన్నో కలిగి ఉన్నాయి. రక్తం పెంచుతుంది, అలాగే మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, ఎముకలకు, తర్వాత రోగ నిరోధక శక్తి పెంచడానికి ఈ పండు చాలా చాలా ఉపయోగపడుతుందండి. తమిళనాడు, కేరళ, అస్సాం, మన ఆంధ్రప్రదేశ్లో కూడా అక్కడక్కడ ఇది పండుతుంది. మీకు ఈ పండు ఎప్పుడన్నా కనిపించినట్టయితే తెచ్చుకోండి. గింజలు చాలా తక్కువగా ఉంటాయి, గుజ్జు చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇక మన ఛానల్లో చాలా చాలా విశేషాలు అయితే ఉన్నాయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.